హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. టైం వచ్చేసి 7 అవుతుంది. సో ఇప్పుడైతే నేను ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. అంటే ఈరోజు సుజాత రాలేదండి. సో దానివల్ల అయితే ఇంకా నేనే మొదలు పెట్టేశాను అనమాట పనులు చేయడం అయితే. ఫస్ట్ అయితే లేవగానే, అంటే మెలకు రాదు నార్మల్గా అయితే, అంటే ఎక్కువ నిద్ర సరిపోదు కదా, లేట్గా పడుకుంటాం కాబట్టి తను వచ్చి బెల్ కొడతారు 6:30కి అట్లాగా. కానీ ఈరోజు అయితే మళ్ళీ ఏదో ఆటోమేటిక్గా ఈ మధ్య అంతా లేస్తున్నాం కాబట్టి 6:30కే మెలకు వచ్చింది. ఒక 10 మినిట్స్ అయితే వెయిట్ చేశాను తను వస్తుందేమో అని చెప్పి. ఇంకా రాకపోయేసరికి నేనైతే వర్క్స్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసేసాను.
ఈ మధ్య
1 మంత్ నుంచి అసలు ఫుల్ బిజీ ఉండటం వల్ల అసలు బయటకి రావడం కూడా లేదండి మార్నింగ్ టైంలో. అంటే లోపల లోపలనే సరిపోతుంది. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసి దాని తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గర దీపం పెట్టేసుకొని టిఫినో వంటో ఏదో ఒకటి చేసుకొని ఆ బయటికి వెళ్ళేటప్పుడు తప్ప, నార్మల్గా ఇంతకుముందు ఏంటంటే మార్నింగ్ టైంలో రావడము, నిదానంగా ఇదంతా కడిగి ముగ్గు పెట్టి బయట కొంతసేపు అట్లాగా నేచర్ని ఆస్వాదించి అలా పనులు చేసుకుంటూ నిదానంగా ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ షాప్ పెట్టినప్పటి నుంచి కూడా కుదరట్లేదనమాట. చాలా రోజుల తర్వాత ముగ్గు కూడా పెడుతున్నాను. చెప్పాలంటే 1 మంత్ నుంచి అసలు నేను ముగ్గు పెట్టట్లేదండి. దానికి ముందు నుంచి కూడా సుజాత పెడుతుంది, మధ్య మధ్యలో నేను పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే 1 మంత్ నుంచి కూడా షాప్కి వెళ్ళినప్పటి నుంచి సో తనే పెడుతూ ఉందన్నమాట. అంటే ముగ్గు కూడా పెట్టేసి దాని తర్వాత బెల్ కొట్టేది పాపం, అంటే నిద్రపోము కదా, సో తనకి తెలుసు కాబట్టి నా పరిస్థితి, ముగ్గులన్నీ పెట్టి బెల్ కొడతారనమాట. కొంచెం ఆ 10-15 మినిట్స్ అయినా పడుకుంటారులే అని చెప్పేసి, అంటే చాలా నీరసంగా మాట్లాడుతూ ఉంటాను కాబట్టి వాళ్ళకి అర్థమైపోతుంది. ఈసారి సుజాత మాత్రం చాలా నీట్గా పనిచేస్తుందండి. సో దానివల్ల నాకు సగం స్ట్రెస్ అయితే తగ్గిపోయింది తన వల్ల. లేదంటే ఇల్లు నీట్గా మెయింటైన్ చేసుకోలేకపోయినట్లయితే అదొక టెన్షన్ ఉంటుంది ఆడవాళ్ళకి. అంటే మరీ అంత నీట్నెస్ కాకపోయినా మనకున్నంతలో మనం రెగ్యులర్గా చేసుకునే పనులు కూడా చేసుకోలేకపోతే కష్టం కదా. సో అదే ఉండిపోతూ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా ముగ్గు పెట్టేశానండి. ఈ మధ్య మొక్కలు కూడా అస్సలు చూడట్లేదు. సో ఇక్కడంతా కూడా కొంచెం చెత్త అదంతా ఉంది, మొక్కలు అవన్నీ కూడా తీసేసాము. ఆ చెత్త కూడా కొంచెం అంత దగ్గరకి వేసి కాల్చేయాలన్నమాట. సో ఇవన్నీ కూడా కొన్ని మొక్కలు నాటాం కదా, అవన్నీ కూడా పువ్వులు పూయడం అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి.
ఇంకా వర్షాలు పడతాయి
కాబట్టి చామంతులు వస్తాయండి. ఈ టబ్స్ అన్నింటిలోనూ చామంతులు అయితే నాటుతానమాట, అన్ని కలర్స్ తెచ్చి. బట్ ఇప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, బిజినెస్ బిజీ బిజీ ఉంటుంది కాబట్టి ఇంతకు ముందులాగా అన్నీ తిరిగి అవన్నీ చేసే టైం ఉంటుందో ఉండదో. మీరు చూసినట్లయితే చూసారు కదా, ఎంత పిచ్చి అంటే అండి, ఇలాంటి నాటు రోజాలు ఒక్కటి పూస్తేనే ఏదో బంగారం లాగా ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఈ పూసిన పువ్వుల్ని కూడా కోసుకునే టైం లేకుండా అయిపోయిందనమాట. ఇంకా మొక్క మీద ఎందుకులే అని చెప్పేసి ఆ పువ్వులైతే కోసేసాను. అందులోని ఎండలు బాగా ఎక్కువ వస్తున్నాయండి. 1 డే పువ్వులు కోకపోయినా కానీ నెక్స్ట్ డేకి వాడిపోతున్నాయి అనమాట. అంత ఎండలు పడుతున్నాయి మాకైతే, ఎండలు వస్తున్నాయి పడుతున్నాయి కాదు. సో సన్నజాజులు ఏమి కోయట్లేదు, ఎందుకంటే మార్నింగ్ వెళ్తే ఇంకా మనం వచ్చేది నైట్ 10, 8 ఆ టైంలోకి ఇంకా పువ్వులన్నీ పూసేసి ఉంటాయి కాబట్టి అసలు కొయ్యట్లేదు. సో ఇదనమాట. ఈ బకెట్స్లో ఉండే రోజా మొక్కలు అయితే బాగా రావట్లేదు, వాటిని అయితే కింద పెట్టేస్తాను. సో దాని తర్వాత చామంతులు వేస్తాను అనమాట. ఇదండి ముగ్గు. రోజు సింపుల్గా చాలా రోజుల తర్వాత చిన్న ముగ్గు అయితే పెట్టాను, ఏం గుర్తు కూడా లేవు. ఇంకా మా రుత్విక్ అయితే లేచి బ్రష్ అయితే చేసేసుకుంటూ ఉన్నాడండి, హాయ్ చెప్తున్నాడు మీకు. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. చాలా రోజులు అయిపోయింది కదా మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసి, అందుకని షేర్ చేస్తున్నాను. మర్చిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉంటుంది. అంటే నా గురించి ప్రతి డీటెయిల్స్ కూడా ఇంకా నుంచి షేర్ చేస్తూ ఉంటాను. లోపల అయితే ఇల్లు అంతా చిమ్మడం కూడా సరిపోయింది, అంటే అయిపోయింది.
కాబట్టి.
ఇంకా నెక్స్ట్ ఇవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. ఈ టేబుల్ మీద అది ఎక్కడెక్కడ ఉన్నాయి, సో అవన్నీ తీసి ఒకసారి టేబుల్స్ అవి క్లీన్ చేయాలి. హడావిడిగా పొద్దున్న లేచి చిమ్మేసి బయటికి వెళ్ళిపోయాను అనమాట. సో నెక్స్ట్ అయితే అంట్లు కూడా తక్కువే ఉన్నాయండి, నిన్న వంట ఏం చేయలేదు, అంట్లు లేవు కాబట్టి కొంచెం పని తగ్గుతుందనమాట. కాకపోతే ఒక్కసారి కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాంగిల్స్ ఫుల్గా వేసుకున్నాను, చూడండి ఎంత అందంగా ఉందో అని చూపిస్తూ ఉన్నాను అనమాట.
బయట అయితే పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. సో ఆల్రెడీ కొంచెం లేట్ అయిందని చెప్పాను కదా, ఇప్పుడైతే టైము 7:45 దాకా అవుతుంది. సో ఇంకైతే టిఫిన్కి రెడీ చేసేసేయాలన్నమాట. పాలైతే స్టవ్ మీద పెట్టేసి. సో కిచెన్ అంతా నీట్గానే ఉందండి. నిన్న కుకింగ్ అయితే ఏం చేయలేదు కాబట్టి కొంచెం బెటర్ అనమాట. సో తను రాకపోయినా కొంచెం అంతా హరీ బరీ ఏముండదు. సో ఎందుకు నిద్ర అయితే సరిపోవట్లేదు, నిద్ర నైట్ అంతా కూడా నిద్ర పట్టలేదు, అందుకని కళ్ళు వాచిపోతున్నట్లు ఉన్నాయన్నమాట నిద్ర సరిపోక. 2-3 వీడియోస్లో మీరు చూసినట్లయితే కళ్ళు అదొక రకంగా ఉన్నాయి, నిద్ర అనేది సరిపోక. సో నెక్స్ట్ అయితే ఈరోజు దోశకి వేయించాను. మొన్న ఒక రోజు ఏంటంటే దోశకి వేసి మర్చిపోయానండి, షాప్లోనే ఉన్నాము 11 వరకు. సో మొత్తం పాడైపోయిందనమాట దోశ పిండి. మళ్ళీ నిన్నైతే గుర్తుగా నిన్న కూడా మర్చిపోయాము. మళ్ళీ లాస్ట్లో 8కి ఇంటికి వచ్చి దోశ పిండి తీసుకెళ్ళి దోశకి ఆడించుకొని వచ్చి పెట్టామన్నమాట.
కిచెన్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నానండి. సో కొంచెం సర్ఫ్ అది వేసుకొని, లేదంటే చీమలు అలాంటివి చూసారు కదా నీట్గానే ఉంది. కాకపోతే ఒకసారి మనం క్లీన్ చేసాము అంటే సో ఇంకా నీట్గా రేపటి వరకు కూడా అలాగే ఉంటుందన్నమాట వంట స్టార్ట్ చేయకముందే. సో ఇంకా ఈరోజు అయితే టిఫిన్ వరకు చేసేసుకొని తొందరగా అయితే షాప్కి వెళ్ళాలండి. ఎందుకంటే చాలా ఆర్డర్స్ అయితే పెండింగ్ ఉండిపోయాయి, వాటన్నిటినీ కూడా చేయాలి కాబట్టి. అంటే షాప్లో కాబట్టి టైమింగ్స్ తక్కువ అండి. అదే ఇంట్లో అయితే నేను మార్నింగ్ ఇంకా ఇల్లు చిమ్మేసి ముగ్గు పెట్టేసి స్టార్ట్ చేసేసుకుంటాను అనమాట. మిషన్స్ రూమ్ క్లీన్ అయిపోగానే, అంటే అట్లీస్ట్ 9కి స్టార్ట్ చేసుకున్నా కానీ నైట్ 12 వరకు అయితే కంపల్సరీ మిషన్ రన్ అవుతూ ఉంటుంది కాబట్టి నాకు ఎక్కువ టైం దొరికేది వర్క్స్ కంప్లీట్ చేయడానికి. బట్ షాప్లో ఏంటంటే మనం వెళ్ళేది 11 అయితే, సో నైట్ మళ్ళీ 11కి వచ్చేసే, సారీ నైట్ మళ్ళీ 8 అలా రావాలన్నమాట, 7:30 అట్లాగా. అప్పటికే అలసిపోతున్నాం ఆ షాప్లో కొంచెం వేడి ఎక్కువ ఉండటం వల్ల. సో దానివల్ల టైమింగ్స్ తక్కువ ఉంటాయి, మధ్యలో ఎవరొకరు కస్టమర్స్ వస్తుంటారు, వాళ్ళతో మాట్లాడుతూ మిషన్స్ కొంచెం స్టాప్ చేయాల్సి ఉంటుంది. సో అట్లా టైం అయితే అసలు సరిపోవట్లేదు. సో దానివల్ల ఈరోజైతే 2 డేస్ నుంచి కూడా సరిగా పని జరగట్లేదు. కొంచెం ఎర్లీగా వెళ్ళిపోదాం, నువ్వు లంచ్ అవన్నీ పెట్టుకోకు అని చెప్పేసి సురేష్ గారు నిన్న అండ్ ఈరోజు అయితే చెప్పారనమాట. నిన్నైతే నార్మల్గానే వెళ్ళిపోయాము, బయట తిన్నానండి. ఈ రోజు ఏంటంటే బయట పార్సిల్ తీసుకొచ్చారనమాట. ఈ రోజైతే ఇంకా నాకు తినబుద్ధి అవ్వట్లేదు, సరే రైస్ అయినా వండేసుకుంటానని చెప్పేసి రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ అంటే బయట సాంబార్ ఏదో ఒకటి దొరుకుతుంది, రైస్ అయినా అట్లీస్ట్ మన ఇంట్లో తింటే కొంచెం ఫీల్ ఒక రకంగా ఉంటుంది. అంతా బయట ఫుడ్ తినాలి అంటే నాకు అసలు నా వల్ల అసలు అవ్వదు. బట్ తప్పనిసరి పరిస్థితుల్లో కొంచెం వినాయక చవితి ఆర్డర్స్ అవి ఉండటం వల్ల ఇంకా కంప్లీట్ చేయాలి కదా అండి కస్టమర్స్ దగ్గర తీసుకున్నప్పుడు. అందుకని నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా పిల్లల్ని పిలిచానమాట, సురేష్ గారిని వాళ్ళని కొంచెం హెల్ప్ చేయండి, గిన్నెల స్టాండ్లు నిన్న కడిగిన అంట్లు ఉన్నాయండి, వాటన్నిటిని ఆర్గనైజ్ చేయడానికి పిలిచాను. కొంచెం ఇలా హెల్ప్ తీసుకుంటూ ఉంటేనే మనం మిగిలిన పనులు అయితే చేసుకోగలము. నేను ఇంకా దోసపిండి అయితే అన్నింటిలో కూడా వేసిన దాంట్లో ఉండకుండా ఒకసారి మిక్స్ చేసేసి చిన్న బౌల్స్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బకెట్ బకెట్ పెట్టాలంటే ఫ్రిడ్జ్లో పట్టదు. అండ్ ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టుకున్నాము అంటే ఒక 3 డేస్ వరకు కూడా మనకి దోస పిండి బాగుంటుంది అనమాట. ప్లాస్టిక్ లాంటివి ఏదన్నా 2 బౌల్స్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. బట్ అన్నీ అవాయిడ్ చేస్తున్నాం కదా, ప్లాస్టిక్ ఇంకా యూజ్ చేయకూడదు, కొనకూడదు అని చెప్పేసి నేను రీసెంట్ టైమ్స్లో అయితే ప్లాస్టిక్ ఏం కొనట్లేదు. అండ్ మీరు కూడా చాలామంది చెప్తున్నారు ప్లాస్టిక్లో బాక్స్ తీసుకెళ్ళొద్దు లంచ్ అని చెప్పేసి. ఓకే అండి, త్వరలోనే అన్నీ సెట్ చేసుకుంటున్నాను. మీకు వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే పాలు కూడా పెట్టేసుకున్నానండి. గ్యాస్ అంతా కూడా నీట్గా తుడిచేసుకొని, నా గ్యాస్ అయితే సరిగ్గా పనిచేయట్లేదు. అట్లీస్ట్ నెక్స్ట్ మంత్ అయినా కానీ ఒక కొత్త గ్యాస్ అయితే కొనుక్కోవాలి. అన్నీ చేసుకున్నాను కానీ చిన్న చిన్న వస్తువుల దగ్గరకు వచ్చేసరికి ఇబ్బంది పడాల్సి వస్తుంది ప్రజెంట్. అంటే హౌస్ కొనుక్కుంటే ప్రజెంట్ అప్పట్లో అయితే ఎలాగైనా మళ్ళీ మళ్ళీ చేయం కదా, మళ్ళీ మళ్ళీ చేయం కదా అని చెప్పేసి అన్నీ చేస్తాము, మనకు అవసరం లేనివి కూడా. వన్స్ ఒక 1 ఇయర్ దాటిందనుకోండి, అంటే మెయిన్ మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అది అర్థమవుతుంది అనమాట. ఆ మంత్ వచ్చేసరికి వాటన్నింటినీ కూడా మేనేజ్ చేయడం ఎంత కష్టమో, మళ్ళీ మిడిల్ క్లాస్ అనకండి అని చెప్పేసి అంటారేమో. సో నా పరిస్థితి ఏంటి అనేది నేను నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో అయితే మీతో చెప్తాను. ఒక అప్పు చేసి ఇల్లు కొనుక్కుంటే మిడిల్ క్లాస్ కాకుండా హై క్లాస్ అయిపోతామా అండి? కాకపోతే ఇక్కడ నేను చేసింది ఏంటి, మేము చేసింది ఏంటి అంటే కొంచెం బెటర్గా ఉండే హౌస్ కొనుక్కున్నాం అనమాట. ఈ ఏజ్ చిన్నదే కదా, ఇద్దరం కష్టపడుతున్నాము, ఆ ధైర్యంతో తీసుకునేది కొంచెం మంచి హౌస్ తీసుకుందాము, ఇరుకిరుకుగా ఎందుకు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. అండ్ మెయిన్ ఏంటంటే నా మీద నాకు నమ్మకం ఉంది, అండ్ సురేష్ గారి హెల్ప్ ఉంది, ఏజ్ కూడా అంత పెద్దదేం కాదు కాబట్టి ఎలాగోలా కష్టపడి మనం ఆ అప్పులు తీర్చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే ఇల్లు కొంచెం బెటర్గా తీసుకున్నాము. దానికే మీరు మిడిల్ క్లాస్ కాదు అంటే ఒకప్పుడు వేసుకోవడానికి బట్టలు కూడా ఉండేవి కాదు. ఒక 3 ఇయర్స్ బ్యాక్ మీరు నా వీడియోస్ చూసినట్లయితే అర్థమవుతుంది. ఒకేసారి కోటీశ్వరాలు అయిపోవడం, లక్షాధికారిని అయిపోవడం అయితే ఏం జరగలేదండి. ఏదో లోన్స్ పెట్టుకొని మన అదృష్టం అలా ఉండటం, మనకి రాసి పెట్టి ఉండటం వల్ల హౌస్ అయితే తీసుకున్నాం తప్ప ఈ హౌస్ కూడా అసలు మనకి సెట్ అవ్వాల్సింది కాదు. సో హౌస్ వీడియోస్లో ఆ హౌస్ గురించి కొనుక్కునేటప్పుడు వీడియోస్ ఉంటాయి కదా, అంటే చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు. ఆ వీడియోస్లో కంప్లీట్గా నేను మీతో షేర్ చేస్తాను. ఇప్పటికీ ఒక 500 పెట్టి ఒక శారీ కొనాలి అంటే 100 రకాలుగా ఆలోచిస్తాను. అదే మిడిల్ క్లాస్ వాళ్ళకి హై క్లాస్ వాళ్ళకి ఉన్న తేడా, ఒక్కొక్కరు ఏంటంటే 10,000, 12,000, 20,000, 30,000 శారీ అని చెప్పేసి కొంటూ ఉంటారు. ఈ రోజుకి నేను 500లోనే శారీ తీసుకోవడానికే ఇష్టపడతానండి. అది మిడిల్ క్లాస్ వాళ్ళకున్న మెంటాలిటీ, ఎందుకంటే బాధ్యతలు అలా ఉంటాయి కాబట్టి. అంటే 500 శారీని ఎందుకు చెప్పాను అంటే మన కండిషన్స్, మన సిచ్యువేషన్స్ అలా ఉంటాయి కాబట్టి అలా అన్నాను. చేసేవాళ్ళు మిడిల్ క్లాస్లో కూడా కొంచెం హైగానే బిహేవ్ చేస్తూ ఉంటారండి. సో వారానికి ఒక శారీ కట్టుకోవాలి అలా కూడా. కానీ నా పరిస్థితిని బట్టి నాకు ప్రతిదీ ఇంపార్టెంటే అనిపిస్తుంది. అదేదో 2 శారీస్ కొనుక్కోవచ్చు కదా 2000 పెట్టి కొనే బదులు అనుకునేలాగానే ఆలోచిస్తాను. నా పరిస్థితి అలాంటిది. ఒక రూపాయి మిగిల్చుకుంటే నెక్స్ట్ మంత్ ఈఎంఐ పే చేయాలి, అండ్ దీనికి ఉన్నాయి పిల్లల స్కూల్ ఫీజులు ఉన్నాయి, పిల్లలకి అవి కొనాలి ఇవి కొనాలి అని చెప్పేసి మనకు ఉంటాయి కదా. సో వాటన్నింటి కోసం కొంతమంది ఏంటంటే అప్పు చేసైనా కానీ క్లాస్గా బ్రతకాలి అనే వాళ్ళు కూడా ఉంటారు మన మిడిల్ క్లాస్లోనే. బట్ నేనైతే మిడిల్ క్లాస్ అమ్మాయిని కాబట్టి నెల వచ్చేసరికి అన్నింటినీ అడ్జస్ట్ చేసుకుంటూనే ఉంటానండి.
హలో ఫ్రెండ్స్, నైట్ నుంచి ఇంటికి వచ్చేసాం కదా. ఇప్పుడు మార్నింగ్ బ్లాగ్ టైం వచ్చేసి 10-11 అవుతుంది. ఇప్పుడు టిఫిన్ తింటున్నా నేను, ఇడ్లీ, అదే దోశ. ఇదిగోండి. మీ టిఫిన్ ఏంటి? తినేసి ఇదేని చెప్తా. బాగుంది ఫ్రెండ్స్, బాయ్.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 9:30 అవుతుందన్నమాట. సో ఇప్పుడే కొంచెం పను రోజైతే కొంచెం పక్కన వాళ్ళది ద్వారబంధం పెడతారు అంటారు కదా, సో అది ఉంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి హెడ్ బాత్ అది చేసేసి పిల్లల్ని స్కూల్కి పంపించాను. ఇంకా ఈ లోపే టైం అయిపోతుంది అనమాట, 9:15కో ఏమో. ఇంకా ఫాస్ట్గా వెళ్ళి అక్కడ తాంబూలం అది తీసుకొని సో టిఫిన్ కూడా తినేసి ఇంకైతే వచ్చేసాను. ఇంకా సురేష్ గారు అయితే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళారనమాట. సో తను వస్తే ఇంక మళ్ళీ షాప్కి అయితే వెళ్ళిపోవాలండి. దగ్గర దగ్గర 2 డేస్ నుంచి అయితే వర్క్ అస్సలు జరగట్లేదు. అంటే కొంచెం బిజీ బిజీ ఉండటము, నా హెల్త్ అనేది కొంచెం బాగోలేకపోవడము. అదే ఇంట్లో అయితే వన్స్ నేను ఏదైనా సెట్ చేసి ఇచ్చినా కానీ సురేష్ గారు అయితే చేస్తూ ఉంటారు. బట్ బాగాలేనప్పుడు షాప్కి వెళ్ళాలి అంటే కుదరదు కదా, సో అలాగా ఇబ్బంది అయిపోతూ ఉంది. ఫుల్గా ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే ఆర్డర్స్ ఇచ్చుంటారో కొంచెం అర్థం చేసుకోండి నా పరిస్థితిని, నేను మేనేజ్ చేసుకోలేకపోతున్నాను అన్నీ. అందరూ అంటే చాలా వరకు టైం ఇచ్చారు పాపం, 1 వీక్ 10 డేస్ కూడా టైం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అయినా కానీ కుదరట్లేదన్నమాట వాళ్ళవి స్టార్ట్ చేయడానికి. ఆల్మోస్ట్ చేసేస్తాను తొందరగానే, పని జరిగితే ఇంత ఉండేది కాదండి. 2 మిషన్స్ పెట్టుకొని కూడా నేను చేయలేకపోతున్నాను సరిగా. అసలు సెకండ్ మిషన్ తెచ్చుకోవడానికి కూడా నాకు అవసరం లేదు. సరే టైంకి ఇచ్చేద్దాము అన్న ఉద్దేశంతో తీసుకున్నాను, కానీ అది కూడా ఇలా అయిపోతుంది అయితే అనుకోలేదు. సో ఇంకైతే టీ అది కాఫీ అన్నీ తాగేసాను. నెక్స్ట్ అయితే ఇంకా బయలుదేరైతే వెళ్ళాలి. రైస్ అయితే పెట్టేసుకొని ఉన్నాము. ఇంకా రైస్ తీసుకెళ్ళిపోయి పెరుగు ఏదో ఒకటి వేసుకొని తినేస్తామన్నమాట. పిల్లలకైతే క్యారేజెస్ ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి, అత్తయ్యనే పంపిస్తాను అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకని ఫాస్ట్గా వెళ్ళిపోతాను. ఇంకా అక్కడ ఆకలిస్తే ఏదో ఒకటి కొంచెం అలా తినేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈరోజు వెళ్ళకపోయాను అనుకోండి, అసలు ఇంకా అందరూ వచ్చి అందరి చేతనే తిట్టించుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే 15 డేస్ టైం ఇచ్చినా కానీ ఇంకా మళ్ళీ నేను టైం అడగడానికి నాకు కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా, అందుకని అనమాట.
ఇందాక ఒక క్లిప్లో మీరు చూసారు కదండి, లౌక్య వ్లాగర్ ఎలా మాట్లాడుతుందో ఫన్నీగా ఉందని యాడ్ చేశాను. సో చాలామంది షాప్కి వచ్చేవాళ్ళు లౌక్యనైతే కంపల్సరీ అడుగుతారు. అండ్ ఆ వీడియోస్ కాల్స్ మాట్లాడతారు కదా, వాళ్ళందరూ కూడా లౌక్య పాప బాగుందా, లౌక్య పాప బాగుందా అని చెప్పి ఎంత కనెక్ట్ అయ్యామో మేము మా ఫ్యామిలీ అని ఇప్పుడిప్పుడే నాకు బాగా అర్థమవుతుంది. రెగ్యులర్గా మీరు నన్ను చూస్తారు కానీ నేను ఎవరిని చూడను కదా. ఈ వీడియో అయితే ఇంతేనండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.